Welcome to our channel Parvathi's Kitchen and Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను మామిడికాయ పప్పుని ఎలా చేయాలో చూపించబోతున్నాను. తప్పకుండా ఈ మామిడికాయ పప్పుని ఒకసారి ట్రై చేసేసేయండి. ఈ మామిడికాయ పప్పు పుల్ల పుల్లగా చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేసేయండి. ఇక లేట్ చేయకుండా పప్పు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనకి కావాల్సినంత కందిపప్పు తీసేసుకొని నీట్గా ఒక 2 టైమ్స్ అలా వాష్ చేసేసి నానబెట్టి పెట్టేసాను. 10 మినిట్స్ లేదు అంటే 20 మినిట్స్ అలా నానబెట్టేసుకోండి. లేకపోయినా కూడా డైరెక్ట్ అయినా వాష్ చేసి వేసేసుకోవచ్చు. తర్వాత కల్లుప్పు వేసేసాను, తగినంత వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి ఒక 7-8 వరకు, అలాగే ఎండుమిర్చి 7-8 వరకు తీసుకున్నాను. తర్వాత టమాటాలు ఒక 3 నుంచి 4 వరకు ఇలా వాష్ చేసేసి ఇలా పెద్ద పీసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత పసుపు కొంచెం వేసేసుకోవాలి. కొన్ని ధనియాలు కూడా వేసేసుకోవాలి. ఇలా కొంచెం మెదిపేసి వేసేసుకోవాలన్నమాట. ఇలా నలిపి వేసేసుకోండి. మీరు కావాలనుకుంటే ధనియాలు స్కిప్ చేసేసేయచ్చు. తర్వాత తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. మీరు ఓన్లీ పచ్చిమిర్చి అయినా వాడుకోవచ్చు, లేదు అంటే ఓన్లీ ఎండుమిర్చి అయినా కూడా వేసేసుకోవచ్చు అనమాట. కొంచెం కారం ఎక్కువ పడుతుంది, పులుపు కాబట్టి కొంచెం కారం ఎక్కువే వేసేసుకోండి, బాగుంటుంది. తర్వాత మూత పెట్టి విజిల్ పెట్టేసేయాలి. చూసారు కదా, ఇలా విజిల్ పోయిన తర్వాత మూత తీసేసి మెదుపుకోవాలి. ఇందులో వాటర్ అలా ఉంటే పక్కకు తీసేసి ఇలా మెదిపేసుకోండి. వాటర్ ఒకవేళ తక్కువ ఉన్నాయి అనుకుంటే హాట్ వాటర్ కొన్ని యాడ్ చేసేసుకోండి. మీకు ఎంత లూజ్గా కావాలనుకుంటే అంత లూజ్గా. ఒకవేళ చల్లని నీళ్ళు తీసుకున్నా కూడా కాసేపు పప్పుని పోపు పెట్టిన తర్వాత బాయిల్ చేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మెదుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మెదుపుకోండి, బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే అలా మెదిపేసుకోండి. ఇంకా పోపు పెట్టేసేయడమే దీనిని. పోపు కోసం స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసాను. కొన్ని శనగపప్పు కూడా వేసేసుకోండి. తర్వాత ఒక 3-4 ఎండుమిరపకాయలు కూడా గిల్లి వేసేసేయాలి. తర్వాత 2 ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని వెల్లుల్లి కూడా మెదిపి వేసేసుకోవాలన్నమాట. కరివేపాకు ఇవన్నీ వేసేసి వేయించేసుకోవాలి. వేగిపోవాలి ఇవి. ఇవి వేగిన తర్వాత చూసారు కదా, ఇక్కడ వెల్లుల్లి కొంచెం మెదిపి వేసేసుకోండి, బాగుంటుంది. తర్వాత ఇక్కడ ఇవన్నీ వేగిపోయిన తర్వాత మామిడికాయ ముక్కల్ని నీట్గా వాష్ చేసేసి ఇలా పీలప్ చేసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. మరీ చిన్నగా లేదు, మరీ పెద్దగా లేకుండా కొంచెం మీడియం సైజులో చేసేసుకోండి, సరిపోతుంది. ఈ మామిడికాయని పప్పుతో పాటే కుక్కర్లో వేసుకోవచ్చు. కాకపోతే అది బాగా మెదిగిపోతుంది కదా, మామిడికాయ త్వరగా ఉడుకుతుంది. ఇక్కడ నేను కల్లుప్పు కూడా కొంచెం వేసేసాను. ఈ ముక్కలు చప్పగా లేకుండా ఉండడం కోసం కొంచెం ఉప్పు కూడా వేసేసాను. చూసారు కదా, ఇవి త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. దానికోసం కుక్కర్తో పాటు వేయకుండా ఇలా పోపులో వేస్తే బాగుంటుంది. కాయలు కొంచెం అలా కనిపిస్తూ ఉంటాయి. తర్వాత ఈ మామిడికాయ ముక్కలు వేగిపోయిన తర్వాత ఈ పప్పుని, మెదుపుకున్న పప్పుని ఇందులోకి వేసేసుకోవాలి.
అందులో నుంచి పప్పు ఉడికిన తర్వాత వాటర్ తీసి ఉంటాం కదా, ఆ వాటర్ కూడా కుక్కర్లోకి వేసేసి ఒకసారి కలిపెట్టేసుకొని ఇందులోకి వేసేసుకోండి, సరిపోతుంది. మీరు మామిడికాయ ముక్కలు ఒక 4-5 ముక్కలు కావాలి అనుకుంటే, ఇంకా పుల్లగా కావాలనుకుంటే పప్పుతో పాటే వేసేసుకొని మెదుపుకొని కొన్ని పోపులో వేసుకోండి. అలా అయినా చేసుకోవచ్చు అనమాట. మీకు ఎలా నచ్చితే అలా చేసేసుకోండి. ఇక్కడ కాసేపు ఉడికించేసాను పప్పుని. పోపులో వేసేసిన తర్వాత ఈ పోపుని కుక్కర్లోకి ఎత్తి వేసి అయినా కూడా ఉడికించేసుకోండి. నేనైతే ఇక్కడ కడాయిలోకి వేసేసాను, మీరు అలా అయినా చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా పప్పుని ఎలా చేయాలో. Thank you for watching this video.